ఈరోజు జేఏసీ ఆధ్వర్యంలో పవర్లూమ్ కార్మికులు 8వ రోజు నిరాహార దీక్ష చేస్తూ ఉన్నారు. ప్రధానంగా 2001 నుంచి 2007 మధ్యకాలంలో వస్త్ర పరిశ్రమలో నెలకొన్న సంక్షోభాన్ని, దానివల్ల దాదాపు 400 పైచిలుకు కార్మికులు మరణించడం జరిగింది. అప్పటి వైఎస్ఆర్ గారు, కాంగ్రెస్ ప్రభుత్వ ముఖ్యమంత్రి గారు ఈ సంక్షోభ నివారణ కోసం, దీన్ని పరిష్కరించడం కోసం విద్యుత్ సబ్సిడీని 50% ఇవ్వడం జరిగింది. 2017 తర్వాత కేటీఆర్ గారు బీఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత వీళ్లను ఉన్నతమైన బతుకులు తీసుకువస్తానని చెప్పి బతుకమ్మ చీరలు ఇచ్చి 2003 వరకు ఇవ్వడం జరిగింది. వాళ్ళ అధికారం పోయేంత వరకు వాటికి 276 కోట్ల డ్యూ పెట్టి కుటీర పరిశ్రమగా ఉన్న ఈ పవర్లూమ్ వ్యవస్థను ఎస్ఎస్ఐ యూనిట్లు మ్యాక్స్ సంఘాలుగా పెట్టి అవి అన్నీ కూడా ఇండస్ట్రియల్ కిందికి వస్తాయని చెప్పి ఒకరితోని కేసు వేపించి దాన్ని ఈ పునాదులను కూడా సిరిసిల్లాలో వాటిని పెకిలించే ప్రయత్నం చేయబడ్డది. ఫోర్త్ కేటగిరీగా ఉన్న దాన్ని థర్డ్ కేటగిరీకి మార్చి 4 రూపాయల కేటగిరీగా ఉన్న విద్యుత్తు బిల్లును 8 రూపాయల కేటగిరీకి మార్చి ఈ సంక్షోభాన్ని తీవ్రతరం చేసిర్రు. ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది, పేదల ప్రభుత్వంగా చెప్పుకుంటా ఉంటారు. మరి పేదల ప్రభుత్వమైన ఈ కాంగ్రెస్ ప్రభుత్వం దాదాపు 6-7 నెలలుగా సంక్షోభంలో ఉంటే ఏం చేస్తున్నారని ఏఐటీసీగా ప్రశ్నిస్తూ ఉన్నాం. మరి 7 నెలలుగా 10 మంది కార్మికుల వరకు మరణిస్తే వీళ్ళ వైపు చూడడానికి మీకు సమయం సరిపోవడం లేదా అని మేము ఈ సందర్భంగా మేము కోరుతా ఉన్నాం. మరి విద్యుత్ సబ్సిడీని కానీ ఈ ప్రభుత్వ ఆర్డర్లు మొత్తానికి ఇవ్వకుండా పేరు మార్చైనా ఇందిరమ్మ చీరలు అని ఇవ్వండి అని కూడా చెప్పినా కూడా మీరు దాని గురించి ఆలోచన చేస్తలేరు. ఒక్కసారి కూడా అపాయింట్మెంట్ ఇచ్చి గౌరవ ముఖ్యమంత్రి గారు వీళ్ళ సమస్యల్ని తెలుసుకోవడానికి, ప్రత్యక్షంగా తెలుసుకోవడానికి ఎలాంటి ప్రయత్నం చేయట్లేదు. మీ తరపున ఒక దూతనైనా పంపి సిరిసిల్లాలో వస్త్ర పరిశ్రమలో ఉన్న సంక్షోభము ఏంటిది అని కూడా తెలుసుకోవడానికి మీకు సమయం లేదా అని ఈ సందర్భంగా మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ఇకనైనా ఈ దోబూచులాటలు మాని ఈ సంక్షోభ నివారణ కోసం గతంలో ఎలాగైతే 50% విద్యుత్ సబ్సిడీ ఉందో దాన్ని అలాగే కొనసాగిస్తూ ప్రభుత్వానికి, ప్రభుత్వ శాఖలకు అవసరమైన గుడ్డను సిరిసిల్ల పవర్లూమ్ కార్మికులు ఉత్పత్తి చేసే విధంగా మీరు చొరవ తీసుకొని ఈ సంక్షోభ నివారణాన్ని త్వరగతిలో పరిష్కరిస్తారని ఈ జాయింట్ యాక్షన్ కమిటీ యజమానులు, ఆసాములు, కార్మికులు, వైపని కార్మికులు, డైయింగ్ కార్మికులు, ఇంకా అనేక రంగాల వాళ్ళు ప్రత్యక్షంగా పరోక్షంగా ఉన్న వాళ్ళను అందరి తరఫున మేము రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. అలాగే నేతన్న చేయూత కానీ, నేతన్న బీమా కానీ, థ్రిఫ్ట్ పథకం కానీ, ఏ సంక్షేమమైనా కూడా కార్మికులకు కత్తిరింపు లేకుండా పూర్తిగా కార్మిక వర్గానికి చేయూత అందించేలా వాటిని కొనసాగించాలని ఈ సందర్భంగా మేము ఏఐటీయూసీ రాజన్న సిరిసిల్ల జిల్లా పక్షాన మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ఇలా కరెంటు నిలిపేసి వాళ్ళకు ఒక సబ్సిడీ పెట్టు అంటే దాని మీద పెట్టలేని పరిస్థితులలో రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు వ్యవహరిస్తూ ఉన్నాయి. ఇలా చూస్తే మేము ఒకటే అడుగుతా ఉన్నాం, ఈ 7 నెలలుగా కార్మికులు వాళ్ళు ఏమి తినాలని మేము అడుగుతా ఉన్నాం ఈ రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలను. ఇలా యజమాని బతుకుతూనే ఆసాములు బతుకుతారు, ఆసాములు బతుకుతూనే కార్మికులు బతుకుతారు. కానీ వాళ్ళని 7 నెలలుగా గత బీఆర్ఎస్ ప్రభుత్వం, ఇలా టీఆర్ఎస్ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రం మాది మాకు వస్తే ఇంటికో నౌకరిస్తామన్న వాదనతో బయలుదేరి ఇక 10 సంవత్సరాలు పరిపాలించినటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం ఎలాంటి నౌకర్లు ఇవ్వకపోగా ఇలా ఉన్నత చదువులు చదివి ఆ ఒక్క పవర్లోని కార్మికులుగా పనిచేస్తున్నటువంటి కార్మికులకు రోజు 200, 250 రూపాయలు పడ్డప్పటికీ వాళ్ళు పని చేసుకుంటూ జీవనం కొనసాగిస్తే ఈ రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు ఆ ఒక్క పవర్లోని వ్యవస్థను ఇలా ఆర్డర్లు, ప్రభుత్వ ఆర్డర్లు ఇయ్యక ఆ సంక్షేమాన్ని మూసేసినటువంటి పరిస్థితి ఇలా కార్మికులు రోడ్ల పొన్న చెప్.